ధర్మ మరియు అధర్మం మధ్య యుద్ధం విశ్వం ప్రారంభం నుంచే కొనసాగుతున్నాయి. ఈ యుద్ధంలో సమతుల్యతని నిలబెట్టేది ఒకటే శక్తి, ఆదిశక్తి. ఆమె దుర్గాదేవి, ఆమె ఉగ్రరూపమే కాళికాదేవి. కథ ప్రారంభమయ్యేది రక్తబీజుడనే అసురుడితో. అతను శివునికి ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు రక్తబీజుడు నా రక్తము ఒక్క చుక్క నేలపై పడినా అక్కడే మరో రక్తబీజుడు పుట్టాలి అని కోరుకుంటాడు. శివుడు తథాస్తు అంటాడు. అలా ఆ వరంతో రక్తబీజుడు భయంకరమైన శక్తివంతుడయ్యాడు, అజేయుడయ్యాడు. అసురసేనలో అతనికి ఎవరూ సాటి రాలేదు. ఇంతలో మరో ఇద్దరు అసురరాజులు శుంభుడు, నిశుంభుడు బ్రహ్మదేవునికి కఠినమైన తపస్సు చేశారు. వారి కోరిక మా శక్తితో సమానం కానంతవరకు ఎవరూ మమ్మల్ని చంపకూడదు. బ్రహ్మ వరమిచ్చాడు. ఆ వరంతో వారు స్వర్గాన్ని కూడా ఆక్రమించారు. అసురరాజుల్లో ప్రధాన సైన్యాధిపతి ఎవరో తెలుసా? అతనే రక్తబీజుడు. దేవతలు అసహాయులై పార్వతీదేవిని వేడుకున్నారు. ఆమె రోషం, దేవతల శక్తి కలిసి పార్వతీదేవి దుర్గామాత రూపంలో ఆమె సేనతో కలిసి అసురులపై మహాయుద్ధం ప్రారంభమైంది. దుర్గాదేవి ఖడ్గంతో అతనిని గాయపరిచినా అతని రక్తపు చుక్కలు నేలపై పడి వందలాది రక్తబీజులు పుడుతుంటేవారు. ఎంత కొట్టినా అతని సంఖ్య పెరుగుతూనే ఉంది. రక్తం నేలపై పడుతున్నంతవరకు అతన్ని ఎవరూ జయించలేరు. దుర్గాదేవి రోషం అత్యున్నత స్థాయికి చేరింది. ఆమె నుడిటి నుంచి ఒక ఉగ్రశక్తి విడిపోయింది. అది రూపం దాల్చింది కాళికాదేవిగా. నల్లకి తేజస్వి రూపం, అగ్నిలా మండే కళ్ళు, బయటకి వచ్చిన దీర్ఘజిహ్వ. కాళికాదేవి గర్జనతో యుద్ధరంగం కంపించిపోయింది. ఆమె రక్తబీజుడి రక్తాన్ని నేలపై పడనివ్వలేదు. ప్రతి చుక్కను తన నాలుకతో గ్రోలింది. చివరికి రక్తబీజుడు పూర్తిగా నశించాడు. రక్తబీజుడు సంహారం తర్వాత ఆమె శుంభను, నిశుంభుని కూడా సంహరించి స్వర్గాన్ని దేవతలకు తిరిగి ఇచ్చింది. ఇలా కాళికాదేవి అవతారం జరిగింది ధర్మరక్షణ కోసం. చెడును పూర్తిగా నిర్మూలించడానికి పార్వతీదేవి నుంచే ఉద్భవించిన అత్యంత ఉగ్రశక్తి రూపం. పార్వతీదేవి యొక్క శాంతరూపం, దుర్గాదేవి యొక్క వీరరూపం, కాళికాదేవి యొక్క ఉగ్రరూపం అంతా ఒకటే. ఆమె ఆది పరాశక్తి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.